హాయ్ అండి, welcome to Lakshmi Siva Tirupati channel. ఈరోజు మనం హెల్దీగా అలాగే టేస్టీగా ఉండే మిల్లెట్ దోశ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. ఈ మధ్య కాలంలో చాలా మంది టేస్ట్కే ఇంపార్టెంట్ ఇస్తున్నారు, కానీ హెల్త్ కోసం అయితే ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇలా అయితే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ ఉంటుంది. అది ఎలా చేసుకోవాలనేది నేను క్లియర్గా చూపిస్తాను, చూద్దాం రండి. ఈ హెల్దీ మిల్లెట్ దోశ బ్యాటర్ కోసం కావాల్సినవి కొర్రలు, వరిగలు, అండుకొర్రలు, పచ్చజొన్నలు, తెల్లజొన్నలు, ఇంకా ఊదలు, బ్రౌన్ రైస్. ఈ బ్రౌన్ రైస్ వేయడం వల్ల షుగర్ ఉండే వాళ్ళు కూడా హెల్దీగా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా మనకి పొట్టు తీయని పెసలు, అలాగే ఉప్పుడు బియ్యం అంటాం కదా మనం దోశకు వాడతాం దోశ బియ్యం, అవి కూడా ఒక రెండు గ్లాసులు అయితే వేసుకోండి. ఇందులో మనకి మినపప్పు, పొట్టు తీయకుండా ఉండే మినపప్పుని ఆడించుకొని అది నానబెట్టి కడిగి వేసుకోవాలి. ఇందులో మనం మనం ఇప్పుడు ఏదైతే చూపించామో అవన్నీ కూడా ఒక వంద గ్లాసు కొలతకు తీసుకొని ఆ గ్లాస్తో ఒక్కొక్క గ్లాసు వేసుకోవాలి. ఇక బ్రౌన్ రైస్ అయితే ఒక గ్లాసే, ఉప్పుడు బియ్యం రెండు గ్లాసులు, అలాగే మామూలు మన రేషన్ రైస్ వేసుకుంటే మనకి హెల్త్కి మంచిది. రేషన్ రైస్ వీటన్నిటికీ ఒక్కో గ్లాస్ వేసి రేషన్ రైస్ మాత్రం మూడు గ్లాసులు వేసుకొని ఇవి మొత్తం కలుపుకొని ఆ తర్వాత ఇవి కాకుండా వేరే బౌల్ తీసుకొని అందులో మినప్పప్పు అలాగే పొట్టు పెసరపప్పు ఈ రెండు కలిపి నానేసుకోవాలి. నానేసే ముందు వాటర్ పోసి ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని పోసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇవి పాడవకుండా చీమల మందు అలాంటివన్నీ కలుపుతారు కదా, అవన్నీ పోతాయి అన్నమాట. కడిగేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా ఈ మిల్లెట్స్ అన్నీ కూడా మొత్తం ఇందులో ఉన్న చెత్త పొట్టు అంతా పోయే వరకు కడిగేసి నీట్గా ఒకటికి మూడు సార్లు కడిగేసి వాటర్ చక్కగా పోసి ఇవి కూడా ఆరు గంటల సేపు నాననిచ్చిన తర్వాత ఒకసారి వాష్ చేసుకొని మిక్సీ పట్టుకొని దోశ పిండి అయితే ఎలా ఆడుకుంటామో అలాగే ఆడుకోవాలి. ఈ పిండిని సగం గిన్నె వెళ్తుండి సగం పిండి ఉండేలాగా చూసుకొని ఇక ఈ విధంగా ఉంచుకొని ఇలా ఆడిపెట్టుకోవాలి. నిన్న పొద్దున నానించి నిన్న రాత్రి పిండాడి ఈ రోజు పొద్దున్న దాకా పులియబెట్టాలి మూత పెట్టేసి. అలా నానబెట్టుకున్న పిండిని మనం దోశ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకొని మామూలు దోశ ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవచ్చు. మన నార్మల్ దోశ కంటే ఇది పది రెట్లు టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా అంటే చాలా హెల్దీ, పిల్లలకైతే ఇంకా హెల్దీ. పిల్లలు సాధారణంగా నార్మల్ దోశ తింటారు కానీ అది అంత హెల్దీ కాదు. ఎలా కానీ వేసిస్తే హెల్త్కి హెల్త్, అలాగే అన్ని రకాల పోషకాలు అందుతాయి. వాళ్ళు కొన్ని తింటే కొన్ని తినరు, కానీ ఒక్క దోశ తింటే అన్ని తిన్నట్టే. దీంతో నార్మల్ దోశ కాదు, ఎగ్ దోశ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎగ్ కారం వేసి ఎగ్ దోశ వేస్తున్నాను, ఇదైతే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. దీంతో ఈ దోశ కాదు, ఈ మిల్లెట్ దోశతో పాటు పాలకూర తెచ్చుకొని అది మిక్సీని పట్టేసి ఇందులో కలిపేసేస్తే మిల్లెట్ పాలకూర దోశ కూడా చాలా బాగుంటుంది.
నెలల పిల్లల నుంచి ఆరు సంవత్సరాలు పూర్తయ్యే పిల్లల వరకు ఫుడ్ సరిగా ఒకటి తింటే ఒకటి తినరు. అలాంటి వాళ్ళకి ఈ మిల్లెట్ దోశ ప్రిపేర్ చేసుకొని ఒక్క దోశ తినిపిస్తే చాలు, మనకు కావాల్సిన పిల్లలకు కావాల్సిన ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. ఎలాంటి వ్యాధి ఉన్న వాళ్ళైనా, ఎలాంటి డిసీజ్ ఉన్న వాళ్ళైనా ఈ దోశని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగో చూసారా, దోశ అయితే రెడీ అయిపోయింది. నేను కారం చట్నీ అయితే చేసుకున్నాను. దీనికి ఏ చట్నీ అయినా కాంబినేషన్ బాగుంటుంది. టేస్ట్ అయితే నిజంగా అదిరిపోయింది. డైట్ చేసే వాళ్ళైతే ఈ దోశ ఎన్ని తినేసినా ఏం కాదు, ఇది బరువును కూడా తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. ఓకే, మరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్.